నిజామాబాద్లో అంగన్వాడీ పూర్తి చేసుకుని ప్రీ ప్రైమరీ పాఠశాలలో చేరే చిన్నారులకు గ్రాడ్యుయేషన్ డే నిర్వహించారు. పోషణ్ పక్షోత్సవాల్లో భాగంగా ఈ కార్యక్రమం నిర్వహించినట్లు జిల్లా వైద్యాధికారి రాజాశ్రీ తెలిపారు. కోటగిరి మండల కేంద్రంలోని రచ్చగల్లి అంగన్వాడీ కేంద్రంలో పోషణ పక్వాడ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా డిప్యూటీ తహసీల్దార్ మధు పోతంగల్, ఆయుష్ మెడికల్ ఆఫీసర్ డాక్టర్ రాధికా మన్మోహన్ పాల్గొన్నారు. డాక్టర్ రాధికా మన్మోహన్ కళ్యాణ్ చేతుల మీదుగా గర్భిణులకు శ్రీమంతం చేశారు. అనంతరం పిల్లలకు అన్నప్రసన చేశాడు.
పన్నెండు నెలలు అట్లు. చ- చలికాలంలో పూసాలని అన్ని పువ్వులు అన్నాయి.
మీదట ఇలాగే గ్రాడ్యుయేషన్ డే ప్రతి ప్రాజెక్ట్లో చేయాలని, తద్వారా మన ప్రీ స్కూల్ గురించి ఇంకా బాగా డెవలప్ చేయాలని కోరుకుంటున్నాం. ఈ పోషణ పక్షంలో భాగంగా ఈ ప్రీ స్కూల్ మేళా, అలాగే పౌష్టికాహార మేళా, ఈ మనము ఈ మూడు కాన్సెప్ట్స్ గురించి ఎక్కువగా చెప్తున్నాము. థౌజండ్ డేస్ యొక్క ఇంపార్టెన్స్, శామ్ మ్యామ్ పిల్లల్ని గుర్తించడము, అలాగే ఒబిసిటీ వల్ల కూడా ఉండే నష్టాలు, దాన్ని ఇరాడికేట్ చేయడం గురించి, ఈ మూడు అంశాల గురించి మేము చెప్పుకుంటూ వెళ్తాం.